అప్పుడప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారు మీ మంచి కోసం, మీకు మంచి జరగడం కోసం ఇలా అంటూ ఉంటారు, తనకి దిష్టి తగిలింది, తనకి దిష్టి తీయండి అని. అది చెయ్యొద్దు, నీకు దిష్టి తగులుతుంది, అలా అలంకరించుకోకు, అది వేసుకోకు, ఎక్కువ దిష్టి తగులుతుంది. ఇంకొందరు ఈ దిష్టికి ఉపచారాలు చేస్తూ ఉంటారు, అగ్నితో దిష్టి తీస్తూ ఉంటారు, దిష్టి పోవటానికి కాలుకు తాడు కడతారు, నల్లటి చుక్క పెడతారు, ఏమేం చేయాలో అన్ని చేస్తారు. అంతా మంచికే. కాని నేను ఈ విషయాలు వేటిని నేను నమ్మను. నేను నమ్మేది ఏమిటి అంటే, ఒకవేళ మీ మనసు మంచిదే అయితే మీకెప్పుడూ ఏ దిష్టి కూడా ఎలాంటి చెడు కాని హాని కాని తలపెట్టనే లేదు. చీకటి ఎప్పుడు కనిపిస్తుందంటే ఎవరింటి కిటికీలకు పరదాలు కప్పి ఉంటాయో అలాంటి ఇంట్లోని చీకటి కమ్ముకుని ఉంటుంది. తుఫాను కూల్చగలిగేది ఎలాంటి ఇళ్లను అంటే ఏ ఇంటికైతే పునాదులు సరిగ్గా ఉండవో. ఇక మీ వ్యక్తిత్వానికి పునాది మీ యొక్క ఆలోచన, అలాగే మీ దృష్టికోణం. ఒకే సంఘటనని ఒకే స్థలంలో ఒకే స్థితిలో మీరు మంచిదిగానూ చూడగలుగుతారు, అలాగే చెడ్డదిగానూ చూడగలుగుతారు. నిర్ణయం మీదే. ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తారో మీకు అలానే కనిపిస్తుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, మీకు తగిలిన దిష్టిని కాదు, మీ దృష్టికోణాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పటి నుంచో ఉన్న నానుడి ప్రకారం ఈ ప్రపంచంలో చెడు దిష్టికి ఉపచారాలనేవి ఉన్నాయి, అంతేకాని చెడు దృష్టికి కాదు. అందరూ ప్రేమతో చెప్పండి, radhakrishna. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. అంటే ఎక్కడ ఆడవాళ్లు పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారు అని మనం ఇది ఒప్పుకుంటాం కూడా. కానీ ఇది మీరు ఎంతవరకు చేస్తున్నారు? మీరు ఈ విధంగా అనొచ్చు, అందరితో సమానంగా చూస్తున్నాము అని. వాళ్ళ పుట్టినరోజునాడు, పెళ్లి రోజునాడు వాళ్ళకి బహుమతులు ఇస్తున్నాం, శుభాకాంక్షలు చెప్తున్నాము అని. అంటే ఏంటి? మనం ఈ విధంగా చేస్తే అది సరిపోతుందా? మీరే ఆలోచించండి. ఒక స్త్రీ తన భర్త కోసం, తన తండ్రి కోసం, తన కొడుకు కోసం, తన సోదరుడి కోసం ఎన్నెన్నో చేస్తుంది. అలాంటి స్త్రీకి శుభాకాంక్షలతోనో బహుమతులతోనో సంతోషం ఇవ్వగలమా? స్త్రీకి బంగారు ఆభరణాలు అక్కర్లేదు, అలాగే పట్టు వస్త్రాలు కోరుకోదు. తనకి కావలసినది మర్యాద మాత్రమే. అది అందరి ముందు, అలాగే ఏకాంతంలో కూడా. తనకి కావలసింది మీ సమయం, మీ సహకారం. అలాగే వీటితో పాటు కాస్త సమయం తనతో గడిపితే మీ జీవితంలో తన స్థానం సమానమే అన్న భావం వస్తుంది. అప్పుడే మీరు చెప్పగలరు, యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. radhakrishna.
మీరు చిన్నప్పటి నుంచి ఎన్నో పొడుపు కథలను విప్పే ఉంటారు, అవునా? అయితే ఈరోజు మరొకటి విప్పండి. మీ జీవితంలో ఎటువంటి వస్తువు మీకు అత్యంత మిత్రువు, అలాగే అత్యంత శత్రువు కూడా? తెలివైన వారికి ఈ సంకేతమే చెప్పేస్తుంది. మీరు సరిగ్గానే ఆలోచించారు. ఆ వస్తువు ఏమిటంటే సమయం. ఎందుకని సమయం మీకు అత్యంత శత్రువు, అలాగే సమయమే మీకు అత్యంత మిత్రువు కూడా? సమాధానం సమయం యొక్క ఉపయోగం. ఎవరైతే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటారో వాళ్ళు జీవితంలో అన్ని లక్ష్యాలను చేరుకుంటారు. ప్రపంచం వారిని గుర్తిస్తుంది, వారికి మర్యాదనిస్తుంది. ఇక ఎవరైతే సమయం యొక్క విలువని తెలుసుకోకుండా కాలాన్ని వృధా చేస్తారో, ఎవరైతే సమయాన్ని నిర్లక్ష్యం చేస్తారో ప్రపంచం వారిని మర్చిపోతుంది. అందుకే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి, దాన్ని వ్యర్థం చేయకండి. మీ మంచి సమయం మీరంటే ఏంటో ఈ ప్రపంచానికి తెలియజేస్తుంది. కానీ చెడు సమయం ఈ ప్రపంచం అంటే ఏంటో మీకు స్పష్టంగా తెలియచేస్తుంది. అందరూ ప్రేమతో చెప్పండి, radhakrishna. ప్రకృతిలో అన్ని జీవాలు ప్రాణం పోసుకున్నాయి. ఆకలిని తీర్చుకోవటానికి ఆహారాన్నిచ్చింది. దానిని మనం పొందటానికి శ్రమించాల్సి ఉంటుంది. మన శ్రమకు తగ్గ ఫలితం మనకు లభిస్తుంది, అవునా? ఈ ప్రకృతిలో ప్రాణం ఉన్న జీవులలో కేవలం మనిషి ఒక్కడే ధనం అనే ముద్రని సృష్టించడం జరిగింది. దానిని సంపాదించడం నేర్చుకున్నాడు. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, కేవలం మనిషి ఒక్కడే ఎంత సంపాదించినా తృప్తి చెందడం లేదు. ఎందుకు? దీనికి కారణం ఆశ. ఈ ప్రకృతిలో ఏ జీవం అయినా శాకాహారి లేక మాంసాహారి, జీవించటానికి అవసరమైనంత మాత్రమే కష్టపడుతుంది. అదనంగా ఏదీ దాచుకోదు. కాని మనిషి అవసరానికి మించి సంపాదించాలనుకుంటాడు. ఆ విధంగా తను తన మనసుని తృప్తిపరుచుకోలేడు, అలాగే తన అవసరాలను కూడా. అందుకనే ఏదైనా కోరుకునే ముందు అవసరాన్ని, తృప్తిని ఆలోచించండి. కాదు అనుకుంటే ఈ భూమిపై అసంతృప్తిగానే మిగిలిపోతారు. అందరూ ప్రేమతో ధ్యానించండి. radhakrishna. మానవుడు పుట్టే సమయంలో తనతో పాటు మొదలవుతాయి తన జ్ఞాపకాలు.
ఈ జ్ఞాపకాలు చాలా దృఢమైనవి. అది ఒక విచిత్రమైన అనుభూతి. ప్రతి సమయంలోనూ మీతో పాటే ఉంటాయి. మీ జీవితంలో జరిగే ప్రతి విషయాలు ఏదో ఒక చోట మీకు ఎదురవుతూనే ఉంటాయి. కాకపోతే మనం వాటిని మర్చిపోతూ ఉంటాం, అవి మన జ్ఞాపకాలే అని. అందులో మనం ఏమి గుర్తుపెట్టుకోవాలి, వేటిని గుర్తుపెట్టుకోకూడదు అనేది మన ఆలోచన బట్టే ఉంటుంది. ఈ జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సినవి సుఖం, ఆనంద సమయాలు. ఆ సమయంలో ఎవరైనా మనకి ఉపకారం చేశారా? ఆ సమయం ఎవరైనా మనకి మిత్రులు అయ్యారా? లేదా ఆ క్షణాలు మనం ఎవరికైనా మేలు చేశామా? కానీ మనం ఏం గుర్తు పెట్టుకుంటాం? మన బాధని, కోపాన్ని. ఏ క్షణంలోనైనా మనకి ఎవరైనా అపకారం చేశారా? ఏ క్షణంలో మనకెవరైనా శత్రువులు ఉన్నారా? ఇదే మనం జ్ఞాపకాల్లో ఉంచుకుంటాం. ఇక అవే మనల్ని ప్రేరేపిస్తాయి ప్రతీకారం తీర్చుకోవటానికి. అందుకనే మనం ఏం మర్చిపోవాలి, ఏం గుర్తు పెట్టుకోవాలి అనేది మన నిర్ణయం బట్టి ఉంటుంది. ఈ జీవితంలో జరిగిందంతా మర్చిపోండి, కానీ కేవలం ఒక్కటి గుర్తు పెట్టుకోండి. మనం ఏమైతే మర్చిపోవాలో వాటిని గుర్తు పెట్టుకోవటం. ఇదే వివాదాలకు మూలం. అందరూ ప్రేమతో ధ్యానించండి. radhakrishna.